Hi అందరికీ, welcome back to Jahnav Diaries. So ఈరోజు వచ్చేసి పల్లీ చిక్కి అండ్ మరమరాలు ఉండలు చేస్తున్నాను అనమాట. సో జాహ్నకి మొన్న 4-5 డేస్ హెల్త్ బాగాలేదు. సో మళ్ళీ వాడు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు. సో స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్ కోసం ఈ రెండు చేస్తున్నా. సో ఫస్ట్ వచ్చేసి 3 కప్స్ మరమరాలు తీసుకున్నాను. సో వాటిని లైట్గా కొంచెం వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఆల్రెడీ క్రంచీగానే ఉన్నాయి. సో ఇంకొంచెం క్రంచీనెస్ కోసం ఒక 3 to 5 minutes fry చేసుకుంటే మనకి క్రంచీగా అయిపోతాయి అన్నమాట. సో ఈ రెసిపీ చూడ్డానికి చాలా ఈజీగా చేసేయచ్చు అనుకుంటాం, కానీ అసలు రానే రాదు. నేను చాలాసార్లు ట్రై చేశాను, చాలాసార్లు ఫెయిల్ అయ్యాను అనమాట ఈ రెసిపీ. ఎందుకంటే ప్రొసీజర్ ఎప్పుడూ అందరూ ఒకలానే చేస్తారు, కాకపోతే అవి నాకు లడ్డూస్లో వచ్చేవి కావన్నమాట. పొడుము పొడుముగా అయిపోయి విడిపోయి వచ్చేవి. లేదు స్క్వేర్ షేప్లో కట్ చేద్దామన్నా అవి కూడా వచ్చేవి కావు, మరి ఎందుకో తెలీదు. పాకం సరిగా పట్టకపోవడం వల్ల అట్లా అయ్యేది అనుకుంటా. సో ఈసారి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ నేను ఈ రెసిపీ సక్సెస్ అయ్యా అనమాట. సో దీనికోసం ఇట్లా చేపట్టుకుని నలిపితే అవి క్రంచీ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేరే ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ నేను పల్లీ చిక్కీ కూడా అనుకున్నా కాబట్టి మళ్ళీ సేమ్ పాన్ పెట్టి ఇందులోకి హాఫ్ కప్తో 4 కప్స్ పల్లీలు వేసుకుంటున్నాను. సో ఇవి కూడా అలానే లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా క్రంచీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కూడా అంతే, ఇవి కూడా నేను ట్రై చేసింది ఒక 2-3 టైమ్స్ ఈ పల్లీ చిక్కీ అయితే. ఇవి కూడా నాకు పొడుము పొడుము అయిపోయి చిన్న చిన్న ముక్కల్లో వచ్చేది అనమాట. ఇది కూడా మంచిగా వచ్చేది కాదు. సో ఈసారి ఈ 2 రెసిపీస్ నేను మంచిగా చేశాను. సో అందుకోసం వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా బెల్లంని ఇట్లా గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ప్లస్ త్వరగా బెల్లం కూడా కరుగుతుంది. మనం చిన్న చిన్న ముక్కల్లో చేసుకునే కన్నా ఇట్లా చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఇంకా జాహ్నవ్ నేను చేస్తా అని చెప్పి రెడీ అయ్యాడు. వాడు ఎక్కడ చెయ్యి గీసుకుంటుందా అని చెప్పి నేను ఇవ్వలేదన్నమాట. ఇంకా నేను అటు వెళ్ళి ఆ పల్లీలు ఫ్రై చేసుకుంటూ పక్క బెల్లం తురుముకుంటున్నాను. సో నేను తురిమేటప్పుడు మధ్యలో చాలా వరకు తీసుకుని తింటూ ఉన్నాడు అనమాట జాహ్ను. అమ్మ నాకు నాకు అని అడుగుతున్నాడు.
సో బెల్లం తురుముకునే లోపు ఈ లోపు పల్లీలు ఫ్రై అయిపోయినాయి అన్నమాట. సో ఇలా మంచిగా క్రంచీగా అన్నీ ఫ్రై అయినప్పుడు తీసుకొని మనం ఇవి కూడా వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇవి చల్లగా అవ్వాలి. చల్లగా అయినాక పైన పొట్టు తీసి మనం చిక్కీ చేసుకోవడమే. సో మళ్ళీ సేమ్ పాన్ పెట్టుకొని మనం మరమరాళ్ళు ఒక 3 కప్ తీసుకున్నాం కదా, సేమ్ కప్తో 1 కప్ బెల్లం తురుము వేసుకున్నాను. సో ఇందులోనే కొంచెం water, 1 table spoon of water వేసుకొని బెల్లం మొత్తం కరగనివ్వాలన్నమాట. సో ఈ బెల్లం పాకం పట్టేటప్పుడే కొంచెం దగ్గరుండి చూసుకోవాలి. సో మళ్ళీ మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా పాకం పట్టాలి. సో ఇట్లా నొరగ వస్తున్నప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని సో పాకంని టెస్ట్ చేసుకోవాలి. సో ఈ పాకంని వాటర్లో వేస్తే మనకి ఉండలా అవ్వాలన్నమాట. సో ఇది చూడండి ఉండ అవుతుంది, కాకపోతే కొంచెం లూజీ కన్సిస్టెన్సీ ఉంది. సో ఇంకొంచెం గట్టిగా ఉండ అవ్వాలి. సో అందుకోసం నేను మళ్ళీ ఇంకొక 2 to 3 minutes ఉంచాను పాకం అట్లానే. సో అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా నొరగొచ్చేటప్పుడు ఇంకా అట్లా తిప్పుతూ ఉంటే అది కింద అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఇంకొంచెం నెయ్యి వేసాం కాబట్టి ఇంకా అడుగు పట్టకుండా ఇంకా అట్లా తిప్పుతూ ఉండాలి. సో మళ్ళీ కొంచెం సేపు ఒక 3 మినిట్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. సో ఈసారి కూడా కొంచెం అందులో డ్రాప్ చేస్తే ఈసారి స్ట్రాంగ్గా గట్టిగా అయిందనమాట పాకం. సో ఇలా అయినాక ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంచి మనం ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు ఉంటాయి కదా, సో అవి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మరమరాలను వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో ఇవన్నీ ఇలా కలుపుకున్నాక ఒక గిన్నెలో కొన్ని చల్లనీళ్ళు పెట్టుకొని కొంచెం లైట్గా తడుపుకుంటూ, ఇంకా మరీ చల్లగా అవ్వకూడదు మరీ వేడిగా కాకుండా మొత్తం ఒకసారి ఒక 5 మినిట్స్ కలుపుకొని ఇంకా లడ్డూస్లా చుట్టేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే ఒక బటర్ పేపర్ వేసుకొని లేదంటే ప్లేట్కి నెయ్యి రాసుకొని అందులో స్ప్రెడ్ చేసుకొని ఇంకా మనకి స్క్వేర్ షేప్ కావాలన్నా కట్ చేసుకోవచ్చు. సో నేను ఇంకా చిన్న చిన్న లడ్డూస్లా ఇంకా చుట్టేసుకుంటున్నాను.
సో వేడివేడిగా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో వాటర్ అద్దుకుంటూ ఇంకా లడ్డూస్లో చుట్టుకోవడమే. సో ఈ మరమరాల లడ్డూలు నాకు వచ్చేసి చాలా ఇష్టం అనమాట. అండ్ జాహ్నవ్ కూడా చాలా ఇష్టము. సో నార్మల్ మరమరాలు కూడా బాగా తింటాడు జాహ్నవ్. చిన్నప్పుడు మంచిగా తినేవాడు ఉత్తి మరమరాలు స్నాక్స్లా పెడితే మంత్స్ బేబీ అప్పుడు. సో నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా ఇవి చాలా ఇష్టంగా డైలీ తినేదాన్ని. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఇవి చేస్తారనమాట, వాళ్ళకి ఓన్ షాప్ ఉంది. సో ఇంట్లోనే ఇవన్నీ చేసి వాళ్ళు షాప్స్కి వేస్తారనమాట. సో వాళ్ళ దగ్గర వాళ్ళు నాకు పంపిస్తూ ఉండేవారు చిక్కీస్ను ఇవి మరమరాల లడ్డూస్. సో చాలా బాగా తినేదాన్ని అనమాట ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. అండ్ జాహ్న చూడండి ఇప్పటి వరకు మరమరాలు తిన్నాడు, మళ్ళీ పల్లీలు తీసుకుని. సో ఇప్పుడు ఈ ప్లేట్కి అంటుకుపోయింది కదా లాస్ట్లోది, సో అది గట్టిగా చల్లగా అయిపోయింది. సో దాన్ని తీసుకెళ్ళి ఒక 1 మినిట్ హై ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెట్టామంటే అది మళ్ళీ ఆ పాకం అంతా కొంచెం వేడయ్యి మనకి మరమరాలు ఇంకా స్పూన్కి వచ్చేస్తాయి అన్నమాట. సో అలా తీసుకుని మొత్తం నీట్గా లడ్డూ చుట్టేసుకోవడమే. సో నేను చేస్తున్న మీకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది కదా, ఒకసారి ట్రై చేయండి. సో ట్రై చేస్తూ చేస్తూ పర్ఫెక్ట్ అవుతారనమాట. సో చూడండి అవి ఎంత క్రంచీ వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి. సో మెత్తగా లేవు అండ్ సూపర్ క్రంచీ వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్ ఇంకా మరమరాల లడ్డు అయిపోయాయి. నెక్స్ట్ పల్లీ చిక్కీ కోసం ఇప్పుడు ఈ పల్లీలు చల్లగా అయ్యాయి. సో వీటిని మంచిగా పైన పొట్టు తీసుకోవాలి. సో ఇట్లా నలిపితే ఇంకా పొట్టు వస్తుంది, ప్లస్ ఆ పల్లీలు 2 పీసెస్ అవుతాయి అన్నమాట, విడిపోతాయి. సో జాహ్న ఈలోపు పక్కన లడ్డూస్ తీసుకొని అమ్మ సూపర్ అమ్మ అని చెప్తున్నాడు.
సూపరా? బాగుందా?
సో ఇంకా దంచుకునేది ఉంటుంది కదా రోల్ది, దాంతో ఇంకా ఇట్లా ఇట్లా అంటే ఇంకా చిన్న చిన్న ముక్కలు అవుతాయని చెప్పి దాంతో నలుపుతున్నాను పల్లీల్ని. సో ఇట్లా ముక్కలు అయినాక దాంట్లో ఉన్న పొట్టు అంతా తీసేసి సో మళ్ళీ సేమ్ ఆ ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు 1.5 కప్, 1 కప్ ఉంటుందా, 1 కప్ పెద్ద కప్తో 1.5 కప్ బెల్లం వేసుకోవాలి. ఇందాక చూపించిన కన్సిస్టెన్సీ సేమ్ murumura లడ్డూకి ఎట్లా కన్సిస్టెన్సీ వచ్చిందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాకం పట్టుకొని ఇంకా చిక్కీ రెడీ చేసుకోవడమే. సో నేను వచ్చేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని మంచిగా సో ఇది అందులో షిఫ్ట్ చేసి మంచిగా ఫ్లాట్ చేసుకున్నాను అనమాట స్పూన్ యూజ్ చేసి. లేదు అంటే వీటిని కూడా లడ్డూస్ చేసుకోవచ్చు. ఇంకా అవి లడ్డు ఉన్నాయి, ఇవి ఇంకా చిక్కీస్లా చేద్దాము అని చెప్పి ఇంకా ప్లేట్లో వేసాను. సో ఇది చల్లగా అయ్యేలోపు మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి.
సో కొంతమందికి చిక్కీస్ చాలా గట్టిగా ఉంటే ఇష్టం అన్నమాట. ఇంకా అంత గట్టిగా ఉంటే జాహ్నవ్ తినలేడు అని చెప్పేసి మేము ఇలానే చేసుకుంటాం ఎప్పుడు చిక్కీ. సేమ్ ప్రొసీజర్లో జీడిపప్పు అచ్చు కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. సేమ్ టేస్ట్ వచ్చి సేమ్ పల్లీ చిక్కీలానే ప్రొసీజరు. సో జీడిపప్పు అచ్చు కూడా చాలా బాగుంటుంది. అందులో ఎక్కువ నెయ్యి వేసుకొని చేసుకుంటే సో దానికి వచ్చేసి 2 కప్స్కి 2 కప్స్ బెల్లం వేసుకొని కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకొని చేసుకుంటే అవి కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఏ జానా,
సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నేను జీడిపప్పు అచ్చు చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ ఇది కొంచెం చల్లగా అయినాక మనం పీసెస్లా మనకు కావాల్సిన షేప్లో పీసెస్ కట్ చేసుకోవడమే.
ఏ జానా, ఎందుకు కొట్టా? సారీ చెప్పు.
సో ఇలా చల్లగా అయినాక ఒక చాక్ తీసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకున్నాను చిక్కీ షేప్లో. సో అంతే, చాలా ఈజీగా అండ్ చాలా హెల్తీగా స్నాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. So that's it for today video. Thank you for watching.